హలో, వీడియో నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
సుధీర్ బాబు హీరోగా నటిస్తున్న జటాధర సినిమా ట్రైలర్ ఇటీవలే విడుదలైంది. మంత్ర బంధనాలు, ధనపిశాచి వంటి అంశాలతో కూడిన mythological, సూపర్ నాచురల్ థ్రిల్లర్గా ఈ చిత్రం రూపొందింది. సోనాక్షి సిన్హా కీలక పాత్ర పోషిస్తున్న ఈ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. సుధీర్ బాబు హీరోగా నటిస్తున్న తాజా చిత్రం జటాధర. Venkatesh Kalyan, Abhishek Jaiswal దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా నవంబర్ ఏడో తేదీ ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతున్న నేపథ్యంలో ప్రమోషన్లను కూడా మొదలుపెట్టారు. ఇందులో భాగంగానే తాజాగా ఈ సినిమా నుంచి ట్రైలర్ విడుదల చేశారు. ఈ ట్రైలర్ చూస్తుంటే మాత్రం ఈసారి ఖచ్చితంగా సుధీర్ బాబు హిట్ కొడతారని స్పష్టం అవుతుంది. ఈ సినిమా తెలుగు, హిందీ భాషలలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న నేపథ్యంలో బాలీవుడ్ సెలబ్రిటీలు కూడా ఈ సినిమాలో భాగమయ్యారు. ఈ సినిమా ద్వారా నటి Sonakshi Sinha తెలుగు ప్రేక్షకులకు పరిచయం కాబోతున్నారు. ఈ సినిమాలో ఈమె ధనపిశాచి పాత్రలో ఎంతో అద్భుతంగా నటించారనే చెప్పాలి. ఇక ఈ సినిమా ట్రైలర్ విషయానికి వస్తే, పూర్వం ధనాన్ని దాచిపెట్టే మంత్రాలతో బంధనాలు వేసేవాడు అనే డైలాగులతో ఈ ట్రైలర్ ప్రారంభమవుతుంది. అలాగే ధనపిశాచిగా Sonakshi Sinha తన నటనతో అదరగొట్టారని చెప్పాలి. ఇక Shilpa Shirodkar నటన కూడా హైలైట్గానే నిలిచింది. ఈ సినిమా ట్రైలర్ చూస్తుంటే mythological, సూపర్ నాచురల్ thriller సినిమాగా ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రాబోతుందని తెలుస్తుంది. ఈ సినిమాలో శుభలేఖ సుధాకర్, అవసరాల శ్రీనివాస్ వంటి వారి పాత్రలు కూడా అందరినీ ఆకట్టుకుంటున్నాయి. ఈ సినిమా ట్రైలర్ చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా సుధీర్ బాబు హిట్ కొడతారని తెలుస్తోంది. ఇక ఈ సినిమాని ఎంతో ప్రతిష్టాత్మకంగా Zee Studios సమర్పణలో ఉమేష్ కె ఆర్ భన్సాల్, ప్రేరణ అరోరా నిర్మిస్తున్నారు. ఏకకాలంలోనే ఈ సినిమా తెలుగుతో పాటు హిందీలో కూడా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ సినిమా ట్రైలర్ లాంచ్ కోసం సూపర్ స్టార్ Mahesh Babu రంగంలోకి దిగడంతో ట్రైలర్ వీడియోకి మంచి ఆదరణ లభిస్తుంది. ఇటీవల కాలంలో నటుడు సుధీర్ ఎన్నో విభిన్నమైన సినిమా కథలను ఎంపిక చేసుకుంటూ ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. అయితే ఈ సినిమాలు మాత్రం అనుకున్న విధంగా ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోతున్నాయి. మరి సరికొత్త కాన్సెప్ట్తో జటాధర అనే సినిమా ద్వారా ఈయన ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. మరి ఈ సినిమాతో ఎలాంటి సక్సెస్ అందుకుంటారో తెలియాల్సి ఉంది. ఇదివరకే ఈ సినిమా నుంచి విడుదల చేసిన అప్డేట్స్, ఇతర పోస్టర్లు కూడా సినిమాపై మంచి అంచనాలను పెంచేశాయి. నవంబర్ ఏడో తేదీ విడుదల కాబోతున్న ఈ సినిమా సుధీర్ బాబుకు ఎలాంటి సక్సెస్ అందిస్తుందో తెలియాల్సి ఉంది. సరికొత్త కాన్సెప్ట్తో తెరకెక్కిన జటాధర సినిమా ట్రైలర్ అంచనాలను పెంచింది. mythological, సూపర్ నాచురల్ థ్రిల్లర్గా వస్తున్న ఈ చిత్రం సుధీర్ బాబుకు విజయాన్ని అందిస్తుందని భావిస్తున్నారు. నవంబర్ ఏడున ప్రేక్షకుల ముందుకు రానుంది.